Hi viewers, welcome to Srijan craze. ఎక్కడ తీసుకొచ్చారని చూస్తున్నారు కదా, ఇది మనకి ఆంధ్రప్రదేశ్లోని చాలా ఫేమస్ అయిన అతి పెద్ద ఫ్లవర్స్ మార్కెట్ అండి. ఇది మనకి కడియపులంకలో, అంటే రాజమండ్రికి 14 కిలోమీటర్ల దూరంలో మనకి ప్లేస్ ఉంటుంది. సో మనం అక్కడ నుంచి చాలామంది పూల వ్యాపారులు, తర్వాత రైతులు కూడా, పూల సాగు చేసే రైతులందరూ కూడా ఇలా పెద్ద పెద్ద గంపల్లో ఫ్లవర్స్ అని అక్కడ తీసుకొస్తారు. అవి దాదాపు 30 కేజీల వరకు ఉంటాయి. మనకి బయట అమ్మేవి, తర్వాత ఇక్కడ హోల్సేల్గా మనం తీసుకునే దానికి కేజీకి 50 రూపీస్ వరకు కూడా డిఫరెన్స్ ఉంటుంది. అలాగే అన్ని ప్లేసుల్లోని కూడా మనకి 2 కేజీస్ 3 కేజీస్ వంటివి కావాలంటే కూడా అమ్మరు. అది ఎలా అమ్ముతారు అని అంటే రైతులు డైరెక్ట్గా అక్కడ తీసుకొచ్చి అక్కడే వాళ్ళు కేజీ ఇంత అని చెప్పి అమౌంట్ చెప్తూ ఉంటారు. సో అలాంటప్పుడు మనం వెళ్ళి అక్కడ పర్చేస్ చేసుకోవడమే. ఇవన్నీ ప్యాకింగ్స్వేనండి. లోపల మనం షాప్స్లో ఏవి కొనడానికి కూడా కుదరదు. ఏవైతే బయట ఆన్ the వేలో వెళ్ళే రోడ్లో ఉంటాయో అవి మాత్రమే మనం కొనగలం. మిగతావన్నీ కూడా ఎక్స్పోర్ట్ ఐటమ్సే. తాటాకు బుట్టల్లోని ఇలా ఇటువంటి ప్లాస్టిక్ కవర్స్, తర్వాత గోను సంచుల్లోని కూడా ఇలా ఫిల్ చేసి అవన్నీ కూడా ఎక్స్పోర్ట్ చేస్తూ ఉంటారు. అదర్ స్టేట్స్ కూడా పంపిస్తూ ఉంటారు. సో మనకి ఫెస్టివల్స్ అవి వచ్చినప్పుడు ఫ్లవర్స్ చాలా కాస్ట్లీగా అనిపిస్తూ ఉంటాయి కదా, అలాంటి టైంలో ఇక్కడికి వచ్చి మనం తీసుకోవచ్చు. తర్వాత హోల్సేల్గా కనీసం మినిమం ఒక 5 కేజీస్ నుంచి 10 కేజీస్ వరకు మనకి ఫ్లవర్స్ కావాలి అని అనుకుంటే అవి మాత్రం ఇక్కడ పర్చేస్ చేస్తే మంచిది. అండ్ తర్వాత ఇక్కడ ఈ వెరైటీసే కాకుండా మనకి చాలా వెరైటీస్ ఆఫ్ ఫ్లవర్స్ కూడా ఉంటాయి. మేమైతే ఒక 3 కేజీస్ చామంతులు తీసుకున్నాం సంక్రాంతికి. సో మీకు కూడా అటువైపుకి వెళ్ళినా లేకపోతే మీకు అవసరం ఉన్నా కూడా అక్కడికి వెళ్ళి తీసుకోండి. ఫ్లవర్స్ అయితే మాత్రం చాలా ఫ్రెష్గా బాగుంటాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Please subscribe our channel. Thank you so much for watching.